చాలా రోజుల నుంచి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చాలా హైప్ క్రియేట్ చేశారు కదా value zone గురించి.
value zone ఓపెనింగ్ గురించి విన్నప్పుడు నాకైతే అసలు చాలా ఈగర్నెస్గా అయితే ఉండిందండి. ఏమేం డిస్కౌంట్స్ ఉంటాయా, ఏమేం ఆఫర్స్ ఉంటాయా అనేసి అయితే నాకైతే చాలా ఈగర్గా అయితే ఉండింది. ఎంతసేపు షాపింగ్ చేసినా కూడా అరే ఇంకా ఏదో మిస్ అయ్యానే అన్న ఫీలింగ్ అయితే ఉండిందనమాట. ఇంటికి లేడీస్ అయితే మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. నేను మంత్లీ గ్రాసరీస్ పైన ఇక్కడ ప్రైజెస్ ఏమున్నాయో కూడా నేను మీకు చూపిస్తాను. సో that చాలా బాగుందన్నమాట, చాలా పెద్దది. ఇక్కడ ఆఫర్స్ కూడా భలే ఉన్నాయి. 1+1 offer, 50% off, buy one get one free, అలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. అండ్ నేనైతే 100% రికమెండ్ చేస్తానండి. ఇక్కడైతే value zone నిజంగా పేరుకు తగ్గట్టే మన మనీకి ఎంత వాల్యూ ఉందో ఇక్కడ సరుకులు కొనేటప్పుడు అయితే తెలుస్తుందండి. ఏ ఏ బ్రాండ్ ఆయిల్ ప్యాకెట్ మీద ఎంత ప్రైస్ ఉందో కూడా చూపిస్తున్నాను క్లియర్గా. ఇది కూడా కుక్కరేనండి. అసలు చాలా డిఫరెంట్గా అనిపించింది. నేను ఫస్ట్ టైం అనమాట ఇలాంటి కుక్కర్ని చూడడం. మరి value zone అయితే డెఫినెట్గా చెప్తున్నాను, డీమార్ట్ని అయితే ఓవర్టేక్ అయితే చేస్తుంది. ఇక్కడ ఎవరు కూడా మీకు చూపించలేరు కదా క్లియర్గా. నేనైతే మీకు క్లియర్గా అయితే కలెక్షన్ అయితే చూపిస్తానండి. శారీస్ చేసుకునే మిషన్ అండి. మనకి అమెజాన్లో కూడా 600కి తక్కువ లేదు. దీని మనకి ఫైటర్ ఫిష్ కూడా సెల్ చేస్తున్నారండి. శారీస్, అలాగే లేడీస్ కుర్తీస్, ఇంకా సిల్వర్ జ్యువెలరీ అవి కూడా పెట్టారు. ఇంకా అన్ని కూడా మన కమింగ్ వీడియోస్ లో అయితే వస్తాయి. జస్ట్ 49 రూపీస్ కి మనకి సి టైప్ ఛార్జింగ్ కేబుల్ అయితే ఇక్కడ వస్తుంది. బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇక్కడ స్టెప్స్ ఎక్కే పని లేదండి, మొత్తం కూడా ఎస్కలేటర్స్ అనమాట. కిడ్స్ ప్లే జోన్ కూడా మనకి.
Hi hello everyone, welcome back to my channel. ఈరోజు మనం India's biggest hyper mart value zone second branch హైదరాబాద్లో Nacharam లో అయితే ఓపెన్ చేశారు. మేమున్న ప్లేస్కి Nacharam చాలా దగ్గర అనమాట. సో మనకి చాలా రోజుల నుంచి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చాలా హైప్ క్రియేట్ చేశారు కదా value zone గురించి. సో ఫైనల్గా మేము 1 డిసెంబర్న అయితే వచ్చేసామండి. అండ్ ఆ రోజు సండే కావడంతో అసలు ఎంత రష్ ఉందంటే అంత రష్ ఉంది.
హైపర్ మార్ట్ ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్లో పంజాగుట్టలో అయితే ఉందన్నమాట. అండ్ సెకండ్ బ్రాంచ్ మనకి Nacharam లో అయితే 28 నవంబర్నైతే balakrishna గారు అయితే ఓపెన్ చేశారు. ఈ value zone ఓపెనింగ్ గురించి విన్నప్పుడు నాకైతే అసలు చాలా ఈగర్నెస్గా అయితే ఉండిందండి. అంటే మనకి అంత హైప్ క్రియేట్ చేశారు కదా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ, ఏమేం డిస్కౌంట్స్ ఉంటాయా, ఏమేం ఆఫర్స్ ఉంటాయా అనేసి అయితే నాకైతే చాలా ఈగర్గా అయితే ఉండింది. సో ఫైనల్గా నేను అంటే సండే రోజు అయితే వచ్చానన్నమాట 1 డిసెంబర్కి. ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే మనకి ఇలా పెట్టారు ఏ ఫ్లోర్లో ఏమేమి ఉంటాయా అనేసి. కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మనకి గ్రాసరీస్, ఇంకా అలాగే ఒక సైడ్న మనకి ఇవి ఫుట్వేర్ ఇంకా లగేజ్ బ్యాగ్స్ అలా కూడా పెట్టారండి. అండ్ బిల్లింగ్కి మనము వరి అవ్వాల్సిన అవసరం లేదు, చాలా కౌంటర్స్ అయితే ఉన్నాయి. అంటే ఈచ్ ఫ్లోర్లో కూడా మనకి చాలా కౌంటర్స్ ఉన్నాయన్నమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి హైపర్ స్టోర్కి వచ్చేసి. చాలా బాగుందన్నమాట, చాలా పెద్దది. ఇక్కడ ఆఫర్స్ కూడా భలే ఉన్నాయి. 1+1 offer, 50% off, buy one get one free అలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, స్పెషల్లీ లేడీస్ అయితే మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. నేను మంత్లీ గ్రాసరీస్ పైన ఇక్కడ ప్రైజెస్ ఏమున్నాయో కూడా నేను మీకు చూపిస్తాను. సో that మీరు ఎక్కడ తెచ్చుకుంటారో సరుకులు అక్కడ ప్రైస్, ఇక్కడ ప్రైస్ కూడా కంపేర్ చేసుకొని ఎక్కడ తెచ్చుకోవాలో మీరే డిసైడ్ అవ్వండి. నేనైతే 100% రికమెండ్ చేస్తానండి. ఇక్కడైతే ప్రైజెస్ అంత తక్కువగా ఉన్నాయన్నమాట.
value zone నిజంగా పేరుకు తగ్గట్టే మన మనీకి ఎంత వాల్యూ ఉందో ఇక్కడ సరుకులు కొనేటప్పుడైతే తెలుస్తుందండి. ఇవాళ రేపు మనము మా బయట కిరాణా షాప్లోకి వెళ్ళి 1000 రూపాయలకి సరుకులు కొంటే ఎన్ని సరుకులు వస్తాయో ఒక్కసారి ఊహించుకోండి. అండ్ అదే 1000 రూపాయలకి ఇక్కడ ఒకసారి సరుకులు కొని అయితే చూడండి, చూసి కమెంట్ చేయండి. నేను చెప్పిన మాట నిజమో కాదో మీకే తెలుస్తుందన్నమాట. సో మనకి అన్ని సరుకులు అయితే 1000 రూపాయల్లో అయితే ఈజీగా వచ్చేస్తాయండి. ఇక్కడ మన అన్నీ కూడా ఈ ఈటబుల్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట, స్నాక్స్ అనమాట. ఇక్కడ buy one get one free అయితే ఆఫర్ ఎక్కువగా ఉన్నాయి. చాలా ఐటమ్స్ మీద అయితే మనకి buy one get one free అనే ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. ప్రైస్ ట్యాగ్స్ మీకు కనిపించేటట్టు చూపిస్తున్నానండి. సో మీకు ఐడియా ఉంటుందనేసి నేను ప్రైస్ ట్యాగ్స్ కూడా క్లియర్గా అయితే చూపించాను. ఇక్కడ మనకి అన్ని ఆయిల్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఏ ఏ బ్రాండ్ ఆయిల్ ప్యాకెట్ మీద ఎంత ప్రైస్ ఉందో కూడా చూపిస్తున్నాను క్లియర్గా చూడండి. మీకు ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ ప్రైస్ కూడా ఇక్కడ చూపించాను. ఇక్కడ రైస్ బ్యాగ్స్ ఉన్నాయి. బెస్ట్ పార్ట్ ఏంటంటే మనకి రైస్ శాంపిల్ కూడా ఇక్కడ పెట్టారు. ఇది నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ మనకి నిత్యావసర సరుకులు అయితే ఉన్నాయండి. నేను చెప్పట్లేదు వాటి ప్రైజెస్, మీకు డిస్ప్లేలో అయితే నేను చూపిస్తున్నాను అనమాట. క్లియర్గా చూపిస్తున్నాను వాటి ప్రైజెస్ అయితే. సో మీరు ఎప్పుడు తీసుకునే షాప్ దగ్గర వాటి ప్రైస్ ఎంత ఉందో, ఇక్కడ ప్రైస్ ఎంత ఉందో కంపేర్ చేసుకొని ఎక్కడ తీసుకోవాలనేసి మీరే డిసైడ్ అవ్వండి. ఇన్ని రోజులు మనం డీమార్ట్లోనే మనకి ప్రైజెస్ తక్కువగా అనిపించాయి కదా, కానీ value zone అయితే డెఫినెట్గా చెప్తున్నాను, డీమార్ట్ని అయితే
ఓవర్టేక్ అయితే చేస్తుంది. ఇక్కడ ప్రైజెస్ మనకి అంత రీజనబుల్గా అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి రెగ్యులర్గా యూజ్ చేసే ఫుడ్ ఐటమ్స్ అనమాట. షుగర్, ఇంకా కందిపప్పు కానీ, మినప్పప్పు కానీ, ఉప్మా రవ్వ కానీ అలాంటివి ఉన్నాయి. వాటి ప్రైజెస్ కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. అండ్ ఇక్కడ కవర్స్ కూడా నాకు భలే అనిపించాయి. చాలా అంటే స్టాండర్డ్గా ఉన్నాయి కవర్స్ కూడా. ఏంటి ఈ పిల్ల కవర్ల గురించి కూడా చెప్తుంది అని అయితే అనుకోకండి. నాకైతే ఆ కవర్లు కూడా బాగా అనిపించాయి అనమాట. అందుకే మీతోటి షేర్ చేస్తున్నాను. మా బుడ్డిది మధ్యలో హాయ్ చెప్తుంది. ఇక్కడంతా కూడా మనకి స్పైసెస్ అయితే ఉన్నాయండి. అన్నట్టు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్నారు కదా, నేను చెప్పేది కూడా మీరు వింటున్నారు కదా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కమింగ్ వీడియోస్ కూడా అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న, సెకండ్ ఫ్లోర్లో ఉన్న కలెక్షన్ అయితే నేను మీకు తీసుకొస్తానన్నమాట మీ ముందుకి. ఎవరు కూడా మీకు చూపించలేరు కదా క్లియర్గా. నేనైతే మీకు క్లియర్గా అయితే కలెక్షన్ అయితే చూపిస్తానండి. శారీస్ కలెక్షన్ ఏమి, ఇంకా కుర్తీస్ కలెక్షన్ ఏమి, జ్యువెలరీ కలెక్షన్ ఏమి, అవన్నీ కూడా మన కమింగ్ వీడియోస్లో అయితే వస్తాయి. సో ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ మనకి కిచెన్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ప్రైజెస్ అయితే నాకైతే చాలా రీజనబుల్గా అనిపించాయి అండ్ చాలా డిస్కౌంటెడ్ ప్రైస్లో కూడా నాకు అనిపించాయి అన్నమాట. ఇక్కడ మనకి కుక్కర్స్ అయితే ఉన్నాయండి. మనకి ఏ బ్రాండ్ ప్రైస్ ఎంత ఉందో కూడా నేను మీకు ఇక్కడ చూపించాను. మురుకులు చేసుకునే మిషన్ అండి. మనకి అమెజాన్లో కూడా 600కి తక్కువ లేదు దీని ప్రైస్. మరి ఇక్కడ ప్రైస్ ఎంత ఉందో చూడండి మీరే. ఇక్కడ ఇవన్నీ కూడా గ్యాస్ స్టవ్స్ అనమాట. నాకు ఇక్కడ ఈ 4 బర్నర్ స్టవ్ చాలా బాగా నచ్చేసింది. ఎందుకంటే 4 బర్నర్ స్టవ్ నార్మల్గా అయితే చాలా పెద్దగా ఉంటుంది కదా విడ్త్ అనేది. కానీ ఈ 4 బర్నర్ స్టవ్ విడ్త్ మనకి కిచెన్ స్లాబ్ ఉంటుంది కదా, మనకి గ్రానైట్ స్లాబ్, దానిపైన మంచిగా అయితే ఫిట్ అవుతుంది అనమాట ఈ 4 బర్నర్ స్టవ్. సో నాకు అది బాగా నచ్చేసింది. ఇక్కడ మనకి ఈ ప్లేట్స్ అయితే ఉన్నాయండి, చూడండి మీరే. అండ్ వాటి ప్రైస్ అంటే తక్కువగానే ఉంది, 89 అలా అయితే ఉంది. స్టార్టింగ్ ఫ్రమ్ 29 రూపీస్ నుంచి అయితే మనకి ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి అన్ని కిచెన్ ఎలక్ట్రానిక్స్ అయితే ఉన్నాయి. ఇండక్షన్ స్టవ్, అలాగే ఎయిర్ ఫ్రైయర్, ఇంకా మనకి ఎగ్ బాయిలర్, ఇంకా అలాంటి ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి ఇక్కడ ఎగ్ బాయిలర్ ఉంది కదా, ఇది కూడా కుక్కరేనండి. అసలు చాలా డిఫరెంట్గా అనిపించింది. నేను ఫస్ట్ టైం అనమాట ఇలాంటి కుక్కర్ని చూడడం. మరి ఇది ఎలా ఆపరేట్ చేస్తుందో వాళ్ళని అడగాలి. మరి మీరు అలాంటి టైప్ ఆఫ్ కుక్కర్ ఎప్పుడైనా చూసారా? చూస్తే కమెంట్ అయితే చేయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట అలాంటి కుక్కర్ని అయితే చూడడము. నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇక్కడ అన్నీ కూడా మనకి మిక్సీస్ ఉన్నాయి, మిక్సీ గ్రైండర్స్ అయితే. ఇక్కడ ఈ సెక్షన్లో అయితే మనకి హెయిర్ డ్రయర్స్ అయితే పెట్టారు. అండ్ ఈచ్ బ్రాండ్ పైన ప్రైజెస్ ఎంత ఉందో కూడా మనం ఈజీగా కంపేర్ చేసుకునేటట్టుగా అయితే పెట్టారనమాట ఇక్కడ.
ఇక్కడ మనకి ఫైటర్ ఫిష్ కూడా సెల్ చేస్తున్నారండి. చూడండి, ఇలా చక్కగా డబ్బాల్లో వాటర్ పోసి అయితే ఇలాగా ఫైటర్ ఫిష్ని అయితే అమ్ముతున్నారనమాట. జస్ట్ 49 రూపీస్కి మనకి సి టైప్ ఛార్జింగ్ కేబుల్ అయితే ఇక్కడ వస్తుందండి. అలాగే అడాప్టర్స్ 99 రూపీస్, బ్లూటూత్ 200 రూపీస్ అలాగైతే ప్రైజెస్ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి లాస్ట్కి ఇలాగ టవల్స్ కూడా డిస్ప్లే చేశారండి. టవల్స్ కూడా పెట్టారు. అలాగే ఇది లెఫ్ట్ సైడ్ మనకి టవల్స్ ఉన్నాయి, కర్టన్స్ కూడా ఉన్నాయి. అలాగే రైట్ సైడ్ మనకి లగేజ్ బ్యాగ్స్, ఇంకా మనకి ఫుట్వేర్ అలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట రైట్ సైడ్ వచ్చేసి. అండ్ ఇక్కడ మనకి ఎక్కడ కూడా స్టెప్స్ ఎక్కేది లేదండి. బెస్ట్ పార్ట్ అనమాట. పెద్దవాళ్ళు కూడా మనకి ఇక్కడ ఎస్కలేటర్స్ నుంచి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడంతా కూడా బ్యాగ్స్ ఉన్నాయి. నేను కూడా మా పాపకి స్కూల్ బ్యాగ్ అయితే చూస్తున్నాను ఇక్కడ. ఇక్కడంతా కూడా ఫుట్వేర్ అయితే ఉందండి. మ్యాక్సిమం నేను గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా కవర్ చేశాను. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి ఉమెన్స్ వేర్ అయితే ఉంది. అలాగే సెకండ్ ఫ్లోర్లో అయితే మనకి చిల్డ్రన్స్ కిడ్స్ వేర్, అలాగే మెన్స్ వేర్ కూడా మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఉందన్నమాట. బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇక్కడ స్టెప్స్ ఎక్కే పని లేదండి, మొత్తం కూడా ఎస్కలేటర్స్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో మనకి శారీస్, అలాగే లేడీస్ కుర్తీస్, ఇంకా సిల్వర్ జ్యువెలరీ అవి కూడా పెట్టారు. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే కిడ్స్ ప్లే జోన్ కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే ఉందన్నమాట. కిడ్స్ ప్లే జోన్ ఇదేనండి, ఫస్ట్ ఫ్లోర్లో లాస్ట్కి ఉంటుంది.
ఇప్పుడైతే సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఇక్కడంతా కూడా మెన్స్ వేర్ ఉంది, అలాగే కిడ్స్ వేర్ కలెక్షన్ అనమాట. కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంది. కమింగ్ వీడియోస్లో అయితే నేను మీకు క్లియర్ ఫుల్ వీడియోస్ అయితే చూపిస్తాను. నాకు ఎంతసేపు షాపింగ్ చేసినా కూడా అరే ఇంకా ఏదో మిస్ అయ్యానే అన్న ఫీలింగ్ అయితే ఉండిందనమాట ఇంటికి వచ్చాక కూడా. సో ఇది value zone నైట్ వ్యూ అనమాట. చాలా బాగుంది, ఫుల్ లైటింగ్ అయితే వేశారు. ఇదండి వీడియో, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, నాకు ఒక ఎంకరేజ్మెంట్ లాగా అయితే ఉంటుంది. So friends, stay tune, do follow and subscribe my channel. Thank you for watching.